దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన జీవితంలో ప్రతిరోజు కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతిరోజు ఆయన మనలను దర్శిస్తూ ఉన్నారు. మన జీవితాలలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మాటకు మనము లోబడగలిగితే, విధేయత చూపించగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా, మన జీవితాలలో గొప్ప కార్యాలు చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ప్రతిదినము కూడా ప్రభుతో మీరు సమయం గడపండి, ఆయన మాటకు లోబడండి. ఆయన సన్నిధికి దగ్గరగా మనము ఉన్నప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, తన కృపను మనకు అనుగ్రహిస్తారు. ఈరోజు ఉదయం లేవగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? ప్రతిదినము కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఉదయకాలములో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మమ్మలను దర్శించండి, నీ కృపలో భద్రపరచండి, గొప్ప కార్యాలు చేయండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతను దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ఏడవ చరణమును చదువుకుందాం. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానము దేవుడిస్తూ ఉన్నారు. భక్తుడంటూ ఉన్నాడు, నేను శ్రమలలో ఉన్నాను, మిక్కిలి శ్రమ పడుచు ఉన్నాను, బాధల్లో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, నన్ను బ్రతికించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భక్తునికి ఒక విషయం అర్థమైంది, నేను శ్రమలో ఉన్నాను, ఇబ్బందులో ఉన్నాను, నేను ఈ పరిస్థితులలో దేవునికి మొరపెడితే, దేవుణ్ణి అడిగితే నాకు సహాయం చేస్తాడు.
నన్ను బ్రతికిస్తాడు, నన్ను విమోచిస్తాడు, నా జీవితంలో అద్భుతం చేస్తాడన్నటువంటి విశ్వాసం భక్తుని యొక్క జీవితంలో ఉండడం మనం గమనిస్తాం. నేను మిక్కిలి శ్రమపడుచు ఉన్నాను, నన్ను బ్రతికించు అంటే ఆయన చేస్తాడు, సహాయం చేస్తాడు, బ్రతికిస్తాడు, అద్భుతం చేస్తాడన్నటువంటి నమ్మకము భక్తుని యొక్క జీవితంలో ఉంది. దేవుని బిడ్డలారా, తన జీవితంలో ఒక నిరీక్షణ, నా పరిస్థితిని మార్చగలడు అన్నటువంటి ఒక నిరీక్షణ. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఎన్నో విషయాలు ప్రభుని అడుగుతూ ఉన్నాం, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, నిందలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఇంకా పరిష్కారం జరగలేదు, పరిష్కారాన్ని పొందుకోలేకపోయాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయాం. ఒకవేళ ఎటువంటి నిరీక్షణ లేకుండా కృంగిపోయి మీరు జీవిస్తూ ఉన్నారేమో, ప్రభు చెప్తున్నటువంటి మాట, నేను నిన్ను బ్రతికిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను. ఏదైతే నిర్జీవముగా నీ జీవితంలో కనబడుతూ ఉందో నేను జీవమునివ్వబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా దేవుని కార్యాన్ని మనం పొందుకుంటాం. అబ్రహాము జీవితంలో మనం గమనిస్తే సంతానం లేదు, పిల్లలు లేరు. చాలా కాలం ఎదురు చూశాడు, ప్రార్థన చేశాడు, దేవుడు వాగ్దానం ఇచ్చాడండి. వాగ్దానం ఇచ్చిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరములు ఎదురు చూశారు. ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఎన్నో నిందలు, కష్టాలు, అవమానాలు వచ్చి ఉంటాయి. కానీ వాటన్నిటి మధ్యలో అబ్రహాము నిలబడ్డాడు. తన జీవితంలో ఒక విషయం మనం గమనించగలిగితే, ఈరోజు మనం కూడా ఆ విధంగా జీవిస్తే దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, మనలను బ్రతికిస్తాడు, విడిపించే దేవుడిగా ఉంచాడు. వాక్యం చదువుకుంటే రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనములు చూస్తే అబ్రహాము జీవితంలో జరిగినటువంటి కార్యము. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లును శారా గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. దేవుని స్తోత్రం. అబ్రహాము మనకు ఒక మాదిరిగా కనబడుతూ ఉన్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు, కానీ ఆ వాగ్దానము పొందుకునే పరిస్థితులు అక్కడ లేవు. ఎందుకంటే వారి జీవితాలు మృతతుల్యమైపోయినాయి. ఎందుకంటే ఎటువంటి ఆశీర్వాదం పొందుకునే పరిస్థితులు అక్కడ లేవు. ముసలోళ్ళు అయిపోయారు, ఇంకా ఆ వయసులో బిడ్డలు పుట్టడం అనేటువంటిది అసాధ్యం. కానీ అబ్రహాము ఎటువంటి సందేహము లేకుండా దేవుని వాగ్దానము యందు విశ్వాసం ఉంచి, ఏ వాగ్దానం అయితే దేవుడు చేశాడో ఆ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చే దేవుడు అని అతడు నమ్మాడు. కాబట్టి ఆ యొక్క ముసలితనములో కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేసి నవ్వును పుట్టించి ఒక కుమారుణ్ణి ఇస్సాకును దేవుడు వారికి అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం. దేవుని మీద పూర్తిగా ఆనుకున్నాడు, పూర్తిగా నమ్మకము ఉంచాడు. ఆ శ్రమలో, ఆ నిందలలో దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఆలస్యమైంది, కానీ దేవుడు వారిని మర్చిపోలేదు, దీవించి ఆశీర్వదించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా కార్యాలు ఆలస్యం అవుతున్నాయేమో, కానీ దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టకు, దేవుని సన్నిధిని, ప్రార్థనను నిర్లక్ష్య పెట్టకు. దేవునికి దగ్గరగా ఉండండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని మీద ఆధారపడండి. ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. భక్తుడు అంటున్నాడు, నేను మిక్కిలి శ్రమ పడుచు ఉన్నాను, నన్ను బ్రతికించు, నాకు సహాయం చేయి అని భక్తుడు అంటున్నాడు. దేవుడు భక్తునికి సహాయం చేశాడు. ఈరోజు మనము కూడా ప్రభు మీద ఆధారపడితే ఏ కష్టాల మధ్య మనం ఉన్నప్పటికీ కూడా, ఏ ఇబ్బందులు మనం ఉన్నప్పటికీ కూడా మనకు సమాధానం, సంతోషం అనుగ్రహించి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చండి. ప్రతి ఒక్కరిని మీరు బ్రతికించండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఏ కార్యాలు అయితే నిర్జీవముగా కనబడుతూ ఉన్నాయో జీవమును ఇవ్వండి నాయన. మీరు కార్యాలు చేయండి, అద్భుతాలు జరిగించి గొప్ప సమాధానం, సంతోషము దయచేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.